ఈ మీజోరం రైల్వే టన్నల్లో ఉన్నాను నేను. మొత్తం ఈ 50 కిలోమీటర్ల స్ట్రెచ్లో ఇలాంటివి చాలా టన్నెల్స్ ఉన్నాయి. చూడండి ఎంత కష్టపడి ఉంటారు అనేది. ఇలాగ అంటే టన్నెల్ని వాళ్ళు తవ్వి ఉండాలంటే 2 కిలోమీటర్ల పొడవైన టన్నెల్ ఇది. ఈ టన్నెల్ మొత్తాన్ని కొండల్లో, అడవుల్లో, లోయల్లో ఎలా చెక్కుకొచ్చారు, ఎలాంటి పరికరాలు వాడారు అనేది అసలు ఆ ఊహ కూడా అందదు. 2 కిలోమీటర్ల పొడవైన టన్నెల్ ఇది. ఇక్కడ నుంచి ఇలా బయటకు వచ్చేసి దారి. మేము కొంచెం రిక్వెస్ట్ చేయడంతో అక్కడ ట్రైన్ ఆపారు. ఈ టన్నెల్ దాటగానే మళ్ళీ మీకు ఒక వంతెన స్టార్ట్ అయిపోతుంది. ఈ మధ్యలో అంటే ఈ టన్నెల్కి ఆ వంతెనకి మధ్యలో ఒక అద్భుతమైన సీనరీ, పెద్ద పెద్ద కొండలు, ఆ చుట్టూ ఉన్న అడవి మధ్యలో ఒక చక్కటి ల్యాండ్స్కేప్ని మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. చూడండి ఎంత బాగుందో. ఇది వెనక నుంచి చూస్తే ఇలా ఉంటుంది. ఇది ఆ టన్నెల్.